ఒక సీజన్ ముగుస్తూనే ఉంటుంది, మరో సీజన్ వస్తూనే ఉంటుంది. కొత్త సీజన్ ప్రారంభంలో రైతు ముందున్న మార్గమేంటి? ముఖ్యంగా ఈ ఏడాది పత్తి రైతుకు దారేది? తెలంగాణ రైతు పత్తినే సాగు చేయాలా లేక మరో పంట వైపు వెళ్లాలా అనే విషయంలో పెద్ద సందిగ్ధం ఏర్పడింది. పత్తి రైతు ముందున్న పరిష్కార మార్గమేంటి? ప్రభుత్వాలు అనుసరించాల్సిన విధానమేంటి? ఇప్పుడు చర్చిద్దాం. పత్తి తెలంగాణలో అత్యధిక విస్తీర్ణంలో సాగవుతున్న పంట. అధిక విస్తీర్ణంలో పంట సాగవుతుంది అంటే అది రైతుకు లాభాలు తెచ్చిపెట్టాలి. కానీ తెల్ల బంగారం సగటు సాగుదారునికి నష్టాలు మిగుల్చుతోంది. ప్రతికూల పరిస్థితుల్ని సైతం తట్టుకుని లాభాలు ఇస్తుంది అనుకుంటే కాటన్ సాగు రైతును నిలువునా ముంచుతోంది. మరి ఇలాంటి పరిణామాల నేపథ్యంలో వచ్చే ఖరీఫ్లో రైతు మరో పంట వైపు వెళ్లాలా లేక ప్రత్యామ్నాయం లేదు కాబట్టి పత్తిని సాగు చేయాలా?
ఏటికేడు పెరుగుతున్న పత్తి విస్తీర్ణం, అంతే స్థాయిలో పెరుగుతున్న నష్టాలు, ఉధృతమైన పురుగు తాకిడి, అదుపు చేయలేకపోతున్న రైతులు. మరి ఇలాంటి పరిణామాల నేపథ్యంలో రైతు పత్తికి దూరమవ్వాలా? ఒకవేళ అయినా ఇంతమంది రైతులు పత్తి సాగును వదులుకోవటం సాధ్యమేనా? లాభాలు తెచ్చిపెడుతుందనుకున్న పంటను వదులుకోవటానికి సిద్ధంగా ఉన్నారా అంటే లేరనే చెప్పాలి. తెలుగు రాష్ట్రాలు, అందులోనూ ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఇక్కడి రైతులు ఎక్కువగా పత్తి సాగును నమ్ముకున్నారు. గడిచిన ఖరీఫ్ సీజన్లో 47 లక్షల ఎకరాల విస్తీర్ణంలో పంట సాగైందంటే రైతులు పత్తిపై ఏ రకంగా మమకారం పెంచుకున్నారో మనకర్థమవుతుంది. ఎందుకంటే ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎంతో కొంత ఆదాయం వస్తుందన్న నమ్మకం. దీనికి తోడు అతివృష్టి, అనావృష్టిలను సైతం తట్టుకుంటుంది. ఈ కారణంగా ఎక్కువ మంది రైతులు పత్తి సాగు వైపు మొగ్గు చూపారు.
అసలు ఎర్రనేలల్లో పత్తి వేయకూడదన్నది శాస్త్రవేత్తల సూచన. కానీ రైతులు అందులోనూ వేస్తున్నారు. అదే సమయంలో వర్షాధారంగా పత్తి సాగు లాభదాయకం కాదు. అయినా తెలంగాణ రైతులు పత్తినే ఎంచుకుంటున్నారు. గత 4-5 సంవత్సరాలకు పత్తి సాగు విస్తీర్ణం పెరుగుతూ వస్తోంది. 2016లో 31 లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేసిన తెలంగాణ రైతులు ఈ ఖరీఫ్లో 47 లక్షల ఎకరాల్లో విత్తనం నాటారు. ఇది తెలంగాణలో సాగయ్యే పంటల విస్తీర్ణంలో సగం. ఇంత భారీ విస్తీర్ణంలో పంట సాగు చేస్తున్న రైతుకు అనేక సమస్యలు సవాళ్లు విసురుతున్నాయి. మార్కెట్లో నాణ్యమైన విత్తనం దొరకడం లేదు. ఎరువులు, పురుగుమందుల ఖర్చులు ఇబ్బడి ముబ్బడిగా పెరిగాయి. దీనికి తోడు కొన్ని సమయాల్లో కూలీ రేట్లు 300 రూపాయలు పలుకుతున్నాయి. ఇవన్నీ చేసినా మార్కెట్లో సరైన ధర రావటం లేదు. ప్రభుత్వం 4,300 రూపాయల మద్దతు ధర ప్రకటించినా ఈ ఏడాది ఇప్పటివరకు పత్తి అమ్ముకున్న రైతులు క్వింటాల్కు 3,500 రూపాయలు కూడా దక్కించుకోలేకపోయారు. పురుగుల దాడి పెరిగి పత్తి నాణ్యత కోల్పోయిన కారణంగా అసలు దాన్ని అమ్ముకోవడమే రైతుకు సవాల్గా మారింది.
పోయిన kharif season లో అంతకంటే సంవత్సరము అంటే 4-5 సంవత్సరాల కంటే కూడా విస్తీర్ణం చాలా పెద్ద ఎత్తున పెరిగింది. దాదాపు 47 లక్షల ఎకరాల్లో పత్తి పంట వేయడం జరిగింది. కాకపోతే దిగుబడి పూర్తిగా అనుకున్న దానికంటే దాదాపు 30-40% తక్కువ వచ్చింది. ఇది ప్రధాన కారణము తెగుళ్ళు, తర్వాత విత్తన లోపాలు, సరైన నాణ్యత లేని విత్తనాలు, నకిలీ విత్తనాలు, తర్వాత ఈ క్లైమేట్ చేంజ్ తోటి కూడా మన వాతావరణ మార్పులతో కూడా దిగుబడి తగ్గింది. పురుగులు కూడా విపరీతంగా, గులాబీ రంగు పురుగు విపరీతంగా పంట వచ్చే సమయానికి విపరీతంగా వచ్చి దానివలన కూడా రైతులు నష్టపోయినారు.
మరి వచ్చే సీజన్లో పత్తి వైపు వెళ్లాలా వద్దా, వెళ్తే ఏ విత్తనం ఎంచుకోవాలనే సమస్య రైతుకు తలనొప్పిగా మారింది. శనగపచ్చ పురుగు దాడిని తట్టుకోవటానికి బీటీ కాటన్ 1 విత్తనం తీసుకొచ్చారు. దాన్ని అధిగమించిన తర్వాత ఉధృతమైన గులాబీ రంగు పురుగును అధిగమించటానికి బీటీ కాటన్ 2 విత్తనం తీసుకొచ్చారు. ఇప్పుడు గులాబీ రంగు పురుగు పత్తి సాగుదారునికి సవాల్ విసురుతోంది. ఈ ఏడాది గులాబీ రంగు పురుగు ఉధృతి మరీ తీవ్రమైంది. దీంతో పత్తి రైతులు భారీ స్థాయిలో నష్టపోయారు. దీంతో పత్తి సాగు ప్రశ్నార్థకంగా మారింది. ఈ నేపథ్యంలో బీటీ కాటన్ 3 విత్తనాన్ని ప్రైవేట్ కంపెనీలు తీసుకువచ్చే ప్రయత్నం చేసినా ప్రభుత్వం నిలుపుదల చేసింది. ఒకవేళ అది మార్కెట్లోకి వచ్చినా అన్ని రకాల పురుగులను తట్టుకుంటుందా అన్న విషయం సందేహమే.
శాస్త్ర ప్రకారం చూస్తుంటే ఈ బీటీ పత్తి ఉన్నటువంటి విష లక్షణాలు ఈ గులాబీ రంగు పురుగును నివారించడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఆకుల్లో మాత్రమే ఉండేటువంటి విషము ఆకులు తిననటువంటి పురుగుకు సంబంధించేటువంటి అవకాశం లేదు. కాబట్టి గులాబీ రంగు పురుగు చిన్న దశలో మొగ్గలోంచి, పువ్వులోంచి, తర్వాత చిన్న మొగ్గలోంచి, మామూలు నుంచి చిన్న కాయ నుంచి పెద్ద కాయ వరకు లోపలికి వెళ్ళి పైన కాయ లోపల గింజలను తిని బతికేటువంటిది. కాబట్టి ఈ గింజల్లో కానీ పువ్వులో కానీ ఈ బీటీ విషపు లక్షణాలు ఉండే అవకాశం తక్కువ కాబట్టి పురుగు నివారణకు అవకాశం లేదని శాస్త్రవేత్తలు మేము కంపెనీ అధికారులు చెప్పినప్పటికీ దురదృష్టం ఏంటంటే కింది స్థాయి అధికారులు కంపెనీ యొక్క లాభాల కొరకు BT1, BT2, BT3 అంటే నానా రకాల పేర్లతోటి తీసుకొచ్చి రైతును ఒక మభ్య పెట్టినారని చెప్పక తప్పదు. మరి ఈ సందర్భంలో ఇటు వ్యవసాయ శాఖ కానీ వ్యవసాయ విశ్వవిద్యాలయం కానీ రైతులకు పూర్తిగా కాషన్, ఒక హెచ్చరిక లాంటిది చేయలేదు. ఈ పురుగు అంటే ఈ బీటీ ఇప్పుడు వచ్చినటువంటి రకాలు గులాబీ పురుగు రంగు పురుగును తట్టుకోవు, దానికి నివారణ చర్యలు చేపట్టాలని ఎలాంటి సూచనలు చేయకపోవటం, తర్వాత ఇటు ప్రభుత్వం కానీ వ్యవసాయ విశ్వవిద్యాలయం కానీ వ్యవసాయ శాఖ కానీ చేపట్టేటువంటి చర్యలు ఏవి చేపట్టలేదు పురుగు నివారణకు. ఎందుకంటే గులాబీ రంగు పురుగు చాలా ప్రమాదకరమైన పురుగు, ఏ ఒక్క పద్ధతిలో నివారించడానికి అవకాశం లేనటువంటి పురుగు. ఎందుకంటే దీంట్లో మొదటి నుంచి హైజీనిక్, చాలా శుభ్రమైనటువంటి పంట నుంచి మొదలు పెట్టుకుంటే ఇటు లింగాకర్షణ బుట్టలు కానీ సమిష్టిగా చేయవలసిన చాలా రకాల పురుగులు మందులు, అప్పుడప్పుడు కొన్ని సమస్యగా పద్ధతిగా పురుగు మందులు వాడటంలో కొద్దిగా జాగ్రత్తలు, తర్వాత పంట అయిపోయిన తర్వాత ఇటు జిన్నింగ్ మిల్లుల్లో కానీ ఇటు పంట భూములు అంటే పంట అయిపోయిన తర్వాత ఉండే క్షేత్రాల్లో భూముల్లో కూడా పురుగు అవశేషాలు ఉంటాయి. కాబట్టి ఇది ఎలాంటి కాషన్ కానీ ఎలాంటి హెచ్చరికలు చేయకపోవటం, ఎలాంటి నివారణ చర్యలు చేపట్టకపోవడంతో గత 2 సంవత్సరాల క్రితం గుజరాత్ రాష్ట్రంలో వచ్చినటువంటి సమస్యను మన రాష్ట్రాల్లో గుర్తించలేదు, గుర్తించినా కానీ పట్టించుకోలేదు. తదనుగుణంగా పోయిన సంవత్సరం పత్తి పంట వేసిన ప్రతి రైతుకు ఇది విపరీతమైన నష్టాలు తీసుకొచ్చినటువంటి సమస్యగా మారి ఇది రైతుకు పెద్ద అంటే ఆర్థిక భారానికి అభిగుచ్చినటువంటి పంటగా మిగిలిపోయింది.
పత్తి సాగు ప్రశ్నార్థకంగా మారింది. పప్పులు, చిరుధాన్యాల వైపు వెళ్లాలన్నా పెద్దగా లాభదాయకం అనిపించలేదు. వరి సాగు విస్తీర్ణం ఇంతకన్నా పెంచే అవకాశం లేదు. కూరగాయలు వంటి పంటలు వేయడానికి అవకాశం ఉన్నా రైతులు ఆ సాహసం చేయలేదు. అంతకుమించి మార్కెటింగ్ అందుబాటులో లేని కారణంగా రైతులు కూరగాయల వైపు మొగ్గు చూపటం లేదు. రైతుకు తోచిందే మార్గం అన్నట్టు పత్తినే సాగు చేస్తున్నారు. మరో పంటల వైపు ఆలోచన చేయటం లేదు. అందుకు అనుగుణంగా అధికారులు, ప్రభుత్వాలు దిశానిర్దేశం చేయటం లేదు.
నీటి పారుదల అవకాశం ఉన్నటువంటి ప్రాంతాల్లో పత్తికి బదులుగా చాలా రకాల పంటలు వేసుకోవచ్చు. నేను ఒక శాస్త్రవేత్తగా, వ్యవసాయదారుడిగా రైతులకు ఇచ్చే సూచన, మీకు నీటి వసతి ఉంది, బావి నుంచి అంటే బోరు నుంచి కానీ బావి కానీ నీరు ఇచ్చే అవకాశం ఉన్నప్పుడు సంవత్సరానికి 3 పంటలు వేసుకునే అవకాశం ఉంది. కొద్దిగా లేబర్ సమస్య ఉండొచ్చు, ఈ 3 పంటలు సాగు తీసేయటం వేయటం అనే ఒక సమస్య ఉండొచ్చు, కానీ నానా రకాల పంటలు వేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు నీటి పారుదల ఉన్న దగ్గర మాత్రం పత్తిని సాగు చేయాల్సిన అవసరం లేదు, తగ్గించండి. వర్షాధారంగా మాత్రం ప్రభుత్వం ఏదన్నా ప్రత్యేకమైన ప్రణాళికతో ముందుకు వస్తే తప్ప ఏ పంట వేయాలి, ఆ పంట యొక్క సాగు ఖర్చులు, ఆ ఉత్పత్తిని దృష్టిలో పెట్టుకొని ఏ ధర కొంటాము అన్నది ఆ ధర నిర్ణయం చేయగలిగితే ఖచ్చితంగా ఆ పంట కొద్దిగా లాభసాటిగా ఉందనుకుంటే మాలాంటి శాస్త్రవేత్తలు కూడా ఖచ్చితంగా రైతుకు చెప్పడానికి అవకాశం ఉంది, ఈ పంట వద్దు ఆ పంట వేయండి అని చెప్పేది. కాబట్టి ఇవి ఏవి చెప్పకుండా పంట మార్పిడి చేయండి అంటే మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను, గత మా 15 సంవత్సరాల్లో ఉన్న అనుభవం కొద్దీ పత్తి పంట విస్తీర్ణం వచ్చే సంవత్సరం కూడా తగ్గే అవకాశాలు లేవు.
తెల్ల బంగారం వ్యాపారులకే బంగారంగా మారింది తప్ప రైతుకు నష్టాలనే మిగుల్చుతోంది. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో వచ్చే ఏడాది పత్తినే సాగు చేయాలా, ప్రత్యామ్నాయ పంటల వైపు వెళ్లాలా అనే విషయంలో రైతు డోలాయమానంలో పడ్డాడు.
పత్తి రైతును భారీ స్థాయిలో నష్టపరిచిన గులాబీ రంగు పురుగు వచ్చే ఏడాది రావడానికి అవకాశముందా? గులాబీ రంగు పురుగును ఎలా తట్టుకోవాలి? ఈ అంశం ఇప్పుడు అటు రైతులు ఇటు శాస్త్రవేత్తలను ఆందోళనకు గురిచేస్తోంది. గులాబీ రంగు పురుగు ఉధృతమైన నేపథ్యంలో సాగు విస్తీర్ణం తగ్గించటం శ్రేయస్కరం అన్నది శాస్త్రవేత్తల ఆలోచనగా తెలుస్తోంది. మరి పత్తి విస్తీర్ణం తగ్గించాలని రైతుకు సూచించినప్పుడు ఏ పంట సూచించాలనే విషయంలో కూడా అధికారులకు సందేహం ఏర్పడింది. సమస్యను ఎలా పరిష్కరించాలని ఆలోచించాలే తప్ప పంట వేయొద్దు అన్న మాట పరిష్కారం కాదని నిపుణులు సూచిస్తున్నారు. ఈ క్రమంలో అధికారులు ప్రణాళికలు, సమీక్షలు చేసేప్పుడు రైతులను భాగస్వాములను చెయ్యాలి.
తెలంగాణ ఆదిలాబాద్లో చూసుకుంటే మాత్రం ఆ ఫార్మర్స్ మనకు క్రాప్ రాకముందే వాళ్ళు మొత్తం తీసేసే పరిస్థితి వచ్చింది. ఇలా ఎందుకు వచ్చిందంటే pink bollworm అనేది రెసిస్టెన్స్ పెరిగిపోయింది ఒకటి. ఇంకొకటి ఏంటంటే దానికి ఆల్టర్నేటివ్ కంట్రోల్ మెజర్స్ అనేటివి మనకి ఇంతవరకు అందుబాటులో లేదు. ఏవైనా ఆల్టర్నేటివ్ పద్ధతులు కాస్ట్ ఎకనామిక్గా ఫార్మర్ ఫ్రెండ్లీగా ఉంటే అవి మన కేంద్ర ప్రభుత్వం కానీ మన రాష్ట్ర ప్రభుత్వం రెండు చొరవ చూసుకొని ఆల్టర్నేటివ్ మెథడ్స్ మనకి ఫార్మర్కి అందుబాటులో ఎంత త్వరగా తీసుకొస్తే అంత మంచిది. దానికి ఏమైనా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయా లేవా అనేది వాళ్ళు ఆలోచించాలి.
వచ్చే kharif season ఒక స్పష్టమైన ప్రణాళిక తయారు చేయాలి. ముందు ఉధృతిని తగ్గించే మార్గాలను రైతులకు వివరించాలి. ఈ క్రమంలో పొలంలో లింగాకర్షక బుట్టలను ఏర్పాటు చేసి తీవ్రతను అంచనా వేయగలగాలి. పంట పూర్తయ్యాక వెంటనే భూమిలో కలియదున్నాలి. అనంతరం మార్కెట్ నుంచి జిన్నింగ్ మిల్లుకు పత్తిని తరలించిన తర్వాత సైతం గులాబీ రంగు పురుగు అంటిపెట్టుకుని ఉండే అవకాశముంది. జిన్నింగ్ మిల్లుల యాజమాన్యాలను అప్రమత్తం చేసి పురుగు నివారణకు చర్యలు చేపట్టాలి. పత్తిలో తప్పనిసరిగా అంతర పంటలు వేసే విధానాన్ని రైతులకు అలవాటు చేయాలి. పురుగు రాకముందే నివారణ చర్యలు చేపట్టాలి. దీనిపై రైతులకు పూర్తి అవగాహన కలిగించాలి.
మరి వచ్చేసారి పంటకి ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, ఏం చెప్తున్నారు? పత్తి పంట వేయొద్దని కొంతమంది ఉచిత సలహాలు చెప్తుంటారు. పత్తి పంట వేయకూడదు అని అంటే ఏ పంట వేయాలి, ఆ పంటకి ఏం ధరిస్తాము, ఆ ధరకు ప్రభుత్వం ఖచ్చితంగా కొంటుందన్నటువంటి ఒక ప్రచారం చేయగలిగినట్టయితే కొంత పత్తి విస్తీర్ణాన్ని ఎట్లయితే ఈ పంట కాలనీస్ అనేటువంటి పద్ధతిలో ఉందో ఆ పద్ధతిలో ఎక్కడైతే పత్తి సాగు చేయకూడదో ఆ ప్రాంతంలో ఇట్లాంటి ప్రచారం చేసినట్టయితే, ప్రత్యామ్నాయ పంటలు సూచించినట్టయితే, ప్రత్యామ్నాయ పంటలకు కావాల్సిన విత్తనాలు కానీ సాగు పద్ధతులు కానీ వాటిని చెప్పడంతో పాటు ఆ పంట ఉత్పత్తిని మేము ప్రభుత్వం నుంచి కొంటాము, ఈ ధర కొంటామని చెప్పగలిగితే కొంత కొంత రైతులు పత్తి నుంచి కొంచెం మార్పు చెందే అవకాశం ఉంది, పంట మార్పిడి చేసే అవకాశాలు ఉన్నాయి. అది చేయట్లేదు. లేదు వచ్చేసారి గులాబీ రంగు పురుగు నివారించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యూహం ఉంది, ఈ వ్యూహంతో వెళ్తున్నామని ఇప్పటివరకు జరిగినటువంటి అంటే పోయిన సంవత్సరం జరిగిన అనుభవాలను చూసి ఈ సంవత్సరం దానికి ఒక ప్రణాళిక తయారు చేస్తున్నట్టుగా ఎక్కడ వెనికిడి వినబడట్లేదు. చాలా రకాల సదస్సులు చాలా రకాలుగా ఎక్కడెక్కడో పెడుతున్నా ఏదో చేస్తున్నారు. కానీ ఎన్ని కోట్ల వేల కోట్ల రూపాయలు నష్టం చేసినట్టు నష్టం కలిగించినటువంటి ఈ సమస్యకు వచ్చే సంవత్సరం మళ్ళీ విత్తనం వేయక తప్పదు, పత్తి విస్తీర్ణం ఏం తగ్గదన్నటువంటి ఆలోచనలు ఉన్నాయి రైతుల్లో. మరి పోయినసారి మిరప సమస్య ఉన్నప్పుడు మిరప మానేసి పత్తి వేసినారు. పప్పు దినుసులు సమస్య వచ్చినప్పుడు అంటే కందులు కొనడానికి మార్కెట్లో నానా రకాల అవస్థలు పడ్డప్పుడు కంది మానేసి పత్తి వైపు వచ్చినారు. మరి ఇన్ని సమస్యలు ఇతర పంటల్లో ఉన్నప్పుడు మరి పత్తి పంట వైపు మొగ్గు చూపుతున్న రైతుకు ఇప్పుడు ప్రణాళిక తయారు చేసుకొని ఆ ప్రణాళిక అలుపేసే విధంలో రైతులను కూడా సన్నద్ధం చేయవలసిందే.
రైతులు సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. విత్తనం కోసం పూర్తిగా మార్కెట్ మీద ఆధారపడ్డారు. ఈ విధానంలో మార్పు రావాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ఏళ్ల తరబడి చేస్తున్న పరిశోధనలు ఎటువైపు వెళ్తున్నాయనే అనుమానాలు తలెత్తుతున్నాయి. పెద్ద పెద్ద పరిశోధనా స్థానాలు, భారీ సంఖ్యలో శాస్త్రవేత్తలు, అంతకు మించిన పరిశోధనలు, ఇవన్నీ ఎవరికోసం? రైతు ఆత్మహత్యలు ఆపలేని పరిశోధనలు, శాస్త్రవేత్తల పనితీరు దేనికోసం అన్న విమర్శలు తలెత్తుతున్నాయి. పత్తి విస్తీర్ణం తగ్గించే ప్రయత్నం చేయాలి, లేదంటే సమస్యకు పరిష్కారం చూపాలి. ఇంతమంది పత్తి రైతులు ఆత్మహత్య చేసుకుంటే పరిశోధనా సంస్థలు ఏం చేస్తున్నట్లు అని అన్నదాతలు ప్రశ్నిస్తున్నారు.
ఆత్మహత్య చేసుకున్న వారిలో ఎక్కువ మంది పత్తి రైతులే కావటం ఈ పంట సాగును ప్రశ్నార్థకంగా మార్చుతోంది. అయినా ఎక్కువ మంది రైతులు పత్తి సాగు వైపు మొగ్గు చూపుతున్నారు. వాస్తవానికి నిపుణులు, వ్యవసాయ అధికారులు చెప్తున్నట్లు ఇతర పంటల వైపు వెళ్లాల్సి ఉన్నా అందులో సరైన భరోసా దొరకని కారణంగా ఆ వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. అయినా కొద్దిపాటి విస్తీర్ణంలో పప్పులు, చిరుధాన్యాలు సాగు చేయడమే సరైన విధానమని నిపుణులు సూచిస్తున్నారు. అదే సమయంలో రైతు వాటిని మార్కెటింగ్ చేసుకోవడంలో భిన్నమైన విధానం అనుసరించాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు.
పప్పులు, చిరుధాన్యాల స్థానంలో పత్తి సాగు. భారీగా పడిపోయిన చిరుధాన్యాల విస్తీర్ణం. అదే సమస్యగా మారిందంటున్న నిపుణులు. చిక్కుల్లో పడేస్తోన్న అస్తవ్యస్త సాగు విధానం. ఇబ్బందులు తక్కువ, ప్రతికూల పరిస్థితుల్లోనూ ఎంతో కొంత ఆదాయం వస్తుందన్న నమ్మకంతో రైతులు పత్తి వైపు మొగ్గు చూపుతున్నారు. కానీ ఇది రోజురోజుకు ఎంత ప్రమాదకరంగా మారుతుందో గ్రహించలేకపోతున్నారు. 10 ఎకరాల మెట్ట విస్తీర్ణం ఉన్న తెలంగాణ రైతు పూర్తి స్థాయిలో పత్తినే సాగు చేస్తున్నాడు తప్ప ఒక ఎకరంలో పప్పులు, ఒక ఎకరంలో చిరుధాన్యాలు వేయాలనే ఆలోచన చేయలేకపోతున్నాడు. ఉధృతమైన పురుగుదాడి, నాణ్యత కోల్పోయిన పంట, దక్కని గిట్టుబాటు ధర సాగు విస్తీర్ణాన్ని తగ్గించాలని చెప్తున్నాయి. అధికారులు, శాస్త్రవేత్తల పని విధానం రైతును ఆదుకోవటం లేదు. చివరకు నష్టపోయిన రైతును మార్కెట్లో ధరైనా ఆదుకుంటుందా అంటే అదీ లేదు. దీనిపై పెద్ద ఎత్తున చర్చలు జరిపి ఒక సమగ్ర విధానం తీసుకురావాల్సిన అవసరం ఉంది. పత్తిని సాగు చేయాలా వద్దా? పత్తి వద్దంటే ప్రత్యామ్నాయం ఉందా? ఒకవేళ పంట వేస్తే పురుగు ఉధృతిని తగ్గించే మార్గాలేవైనా ఉన్నాయా అన్న కోణంలో ప్రభుత్వాలు, అధికారులు ఆలోచించాలి.
వచ్చే సంవత్సరము ఏ విధంగా పురుగు నివారణ చర్యలు చేపట్టాలి, రైతుల పాత్ర ఏంది, ప్రభుత్వం ఏం చేస్తుంది, రైతులు ఏం చేయాలనేది రైతులకు పూర్తి అవగాహన కలిగాలి. ఎందుకంటే పచ్చ పురుగు ఏమో బయట ఊపడుతుంది, గులాబీ రంగు పురుగు జనరల్గా చాలామంది రైతులు నష్టపోయిన తర్వాత కానీ తెలియదు. ఇది చిన్న దశలో మొగ్గ లోపల ఉంటుంది.
పువ్వు లోపల ఉంటుంది. పువ్వు నుంచి చిన్న చిన్నగా పిందె డెవలప్ అవుతున్నప్పుడు, పెరుగుతున్నప్పుడు ఆ పిందె లోపలికి వెళ్ళిపోతుంది. నిజంగా చెప్పాలంటే కంటికి చాలా కష్టంగా ఊపడుతుంది పంట మీద. కాయ చెడిపోయిన తర్వాత చెడిపోయిన కాయను అప్పుడు విప్పి చూస్తే అప్పుడు కాయ లోపల కానీ గింజ లోపల కానీ పురుగు దాక్కొని ఉంటుంది. అంటే నష్టపోయిన తర్వాత కానీ పురుగు మనకు ఆశించింది అన్నటువంటి ఆ లక్షణాలు అవుపడవు. కాబట్టి ఈ పురుగు యొక్క ఎట్లా ఉంటుంది ఏంటిది అనేది కూడా కొన్ని ఉదాహరణలుగా చూపెడుతూ, పిక్చర్ చూపెడుతూ రైతులకు అందరికీ, అంటే కొంతమంది రైతులు తెలిసి ఉండొచ్చు, చాలామంది రైతులకు తెలియదు కాబట్టి ఈ అవగాహన కల్పించడం చాలా అవసరం. అలాగే పంట మార్పిడి, వీలైన దగ్గర పంట మార్పిడి చేసే అవకాశం ఎక్కడుంది, ఆ మార్పు చేసినటువంటి పంటకు ప్రభుత్వం ఎలాంటి సహకారాలు అందిస్తుంది, ఏ విధంగా కొనగలుగుతుంది, దానికి సంబంధించిన విత్తనాలను తయారు చేసి ఇవ్వటం, ఏ ప్రాంతంలో మార్పు చేయాలో, ఏ ప్రాంతంలో ఎలాంటి మార్పు చేయాలన్నది ఒక ప్రణాళిక. ఇంతకు చెప్పినట్టు ఏదో ఒక్కరు ఏదో ఒక పద్ధతిలో చేస్తే సరిపోయేది కాదు నివారణ. కాబట్టి ఇటు ప్రభుత్వం, వ్యవసాయ విశ్వవిద్యాలయం కూడా ఫీల్డ్కి వెళ్ళాల్సిందే.
పోగు లెంత్ ఎక్కువ ఉన్నా, మైక్రోనేర్ ఎక్కువ ఉన్నా కూడా నాణ్యత దానిది ఎక్కువ ఉంది కాబట్టి ఖర్చులో కొద్దిగా మనకి వెసులుబాటు ఉంటుందని పత్తి మిల్లులు నేరుగా అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటున్నాయి. దీనివల్ల దేశీయ పత్తి మీద కూడా ధరల మీద ప్రభావం పడే అవకాశం ఉంది. ఇవన్నీ కలగలిపి చూస్తే వచ్చే ఖరీఫ్కి రైతు పత్తి వేసుకోవడం వలన అక్టోబర్, నవంబర్ కానీ డిసెంబర్లో పత్తి పంట వచ్చినప్పుడు ధర ఎక్కువగా పెరిగే అవకాశం లేదు. రెండోది, వాతావరణ మార్పుల్లో ఇప్పుడు పోయిన సంవత్సరం లాగా అకాల వర్షాలు వస్తాయనేది అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. పత్తి విత్తనాల నాణ్యత లేకపోవడం, వీటన్నిటినీ కలగలిపితే మళ్ళీ పత్తికి పోవడము సరైన నిర్ణయం కాకపోవచ్చు. అందుకే రైతులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులు పత్తి కాకుండా ఇంకా మిగతా పంటల వైపు, ఆహార పంటల వైపు దృష్టి పెడితే బాగుంటుంది.
ఇంత భారీ మొత్తంలో పత్తిని సాగు చేయడం సరైంది కాదని శాస్త్రవేత్తలు ఘంటాపథంగా చెప్తున్నారు. విస్తీర్ణం తగ్గించాల్సిన అవసరమైతే స్పష్టంగా కనిపిస్తోంది. విస్తీర్ణం తగ్గించినప్పుడు ఏ పంట వేయాలనే విషయంలో అధికారులు స్పష్టం చేయాలి. అదే సమయంలో పురుగు ఉధృతికి పరిష్కారం కనుగొనకపోతే మాత్రం రానున్న రోజుల్లో ఇంకా విపత్కర పరిణామాలు ఏర్పడే అవకాశం ఉంది. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.